అందరికీ నమస్తే అండి. ఏం లేదు, ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, చాలామంది నన్ను అడిగారండి, ఇట్లా సార్ వాలెట్లో డబ్బులు ఎలా పంపించుకోవాలి, అలాగే వాలెట్ని బ్యాకప్ ఎలా చేయాలి, స్వాపింగ్ ఎలా చేయాలి, అలాగే వాలెట్ని ఏ విధంగా వాడాలి అని చెప్పేసి చాలామంది నన్ను అడిగారు. సో వాళ్ళకు కూడా నాలెడ్జ్ రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందనమాట. అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాలెట్లో డబ్బులు పంపించినంత మాత్రాన మీ డబ్బులు ఎక్కడికి పోవండి, అందులోనే ఉంటాయి. ఉదాహరణకు ఇప్పుడు నేను కూడా మొన్న ఒక డాలర్స్ పంపించుకొని ట్రేడ్ చేశాను. సో ఏ విధంగా చేశాను అనేది కూడా మీకు చూపించాలి కదా. సో కాబట్టి నేను పిన్ టు పిన్ క్లియర్గా ఇందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నా హెచ్సిఎస్ని ఒక్కసారి చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను వాలెట్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, నా దగ్గర twenty point eight five worth dollars ఉన్నాయన్నమాట. అంటే నేను ఇరవై ఒకటి డాలర్స్ పంపించుకొని నేను స్వాపులు చేశాను అనమాట. ఆ స్వాప్ల ద్వారా నేను బైనాన్స్ కాయిన్ని కొన్నాను. ఎంత వర్త్ ఇక్కడ నుంచి చూడండి, zero point double zero six nine five. ఈ ఇంత బిఎన్బి కొన్నందుకు నాకు six point two three dollars అనేది కనిపిస్తుంది మీకు. అలాగే ఇక్కడ యూఎస్డి కాయిన్ అని ఉంది, దీంట్లో నేను నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు డాలర్లుగా నేను స్వాప్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ యూఎస్డి ఉందన్నమాట. ఇప్పుడు ఈ యూఎస్డి అనేది నాకు వచ్చేసి ఇంకా తొమ్మిది డాలర్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, థీటర్ యూఎస్డి అని. ఇది తొమ్మిది point double six nine one అని ఉంది. అంటే ఇంకా నా దగ్గర nine point six six dollars ఉన్నాయని అర్థం. తర్వాత ఇప్పుడు నేను ఈ ఫోర్త్ సింబల్ ఉంది కదండి, ఇందులోకి వెళ్తాను. జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మీకు హెచ్సిఎస్ చూపిస్తాను. నాది నా హెచ్సిఎస్ ఒకసారి చూడండి. ఇక్కడ వాలెట్ నుంచి వచ్చిన హెచ్సిఎస్ వచ్చేసి zero point zero double two five. మరి ఇది ఎట్లా వచ్చిందంటే నేను స్వాపులు చేశానండి. ఇందాకనే మీకు చెప్పా, స్వాపులు చేసినందుకు ఇది నాకు పెరిగింది అని. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా ఒక స్వాప్ చేసి చూపిస్తాను. ఈ నా హెచ్సిఎస్ ఏ విధంగా పెరుగుతుందో చూడండి. ఇప్పుడు zero point zero double two five ఉంది కదా, ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ట్రేడ్ నో మీద కొట్టాను. ఇక్కడ ఫ్యూచర్స్లోకి ఎనేబుల్ అవుతుంది. ఫ్యూచర్స్లో మాత్రం ఏం చేయొద్దండి మీరు. ఈ స్వాప్ ఉందిగా పక్కన, ఈ స్వాప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నా దగ్గర ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, నా దగ్గర డాలర్స్ ఉన్నాయి, డాలర్ సింబల్ని సెలెక్ట్ చేసుకున్నా, యూఎస్డిటి, ఓకేనా. అండ్ ఇక్కడ కింద నాకు ఏం కావాలంటే బిఎన్బి కావాలండి. ఈ బిఎన్బిని నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ నా దగ్గర తొమ్మిది పాయింట్ ఆరు ఆరు డాలర్స్ ఉన్నాయి. మరి తొమ్మిది పాయింట్ ఆరు ఆరు డాలర్స్ కూడా మనం బిఎన్బిని కొనొచ్చు. నేను అంత కొననండి, ఎందుకంటే నేను ఎక్కువ స్వాపులు చేయాలి, నాకు ఎక్కువ హెచ్సిఎస్ రావాలన్నమాట. కాబట్టి నేను ఒక్క డాలర్ వర్త్ బిఎన్బిని కొందాము అనుకుంటున్నా. ఇదిగోండి, నేను ఒక డాలర్ టైప్ చేయగానే నాకు ఇంత బిఎన్బి వస్తుందని షో అప్ చేస్తుంది. Zero point double zero double one అని చూపిస్తుంది. సో దీన్ని ఇప్పుడు నేను ప్లేస్ ఆర్డర్ కొడతాను, జాగ్రత్తగా చూడండి. ఈ విధంగా కన్ఫర్మ్ కొట్టాను. కొట్టిన తర్వాత ఇది నా ఆర్డర్ని ప్లేస్ చేస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు మీకే అర్థమవుతుంది. సబ్మిట్ అయిపోయింది, ప్రాసెసింగ్ నడుస్తుంది, కంప్లీటెడ్ కూడా అయిపోయింది. అంటే with in one or two సెకండ్స్లో ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనము బ్యాక్ టు హోమ్ వెళ్దాం. వెళ్ళిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ నా ప్రొఫైల్ సింబల్కి వెళ్తా. వెళ్ళిన తర్వాత నా హెచ్సిఎస్ అనేది పెరిగింది చూడండి, zero point zero two double three. ఇందాక ఎంత ఉండే? Zero point zero double two five ఉండే. చూసారు కదా, ఈ విధంగా హెచ్సిఎస్ అనేది స్వాప్ల ద్వారా పెరుగుతుందన్నమాట. సో నేనేం చెప్తున్నానంటే మీరు మీ స్తోమతకు తగ్గట్టు ఇందులోకి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేకపోతే థౌజండ్ రూపీస్ వర్త్ డాలర్స్ని పంపించుకోండి. మరి డాలర్స్ ఎట్లా పంపించుకోవాలి అని అంటే, ఇప్పుడు యూట్యూబర్స్ కొంతమంది డాలర్స్ అమ్ముతున్నారండి. Ninety rupees, ninety two rupees, ninety four rupees ఈ విధంగా అమ్ముతున్నారు. అమ్మినప్పుడు వాళ్ళ త్రూ మీరు డాలర్స్ కొనుక్కోండి. ఒక ఐదు వందల వర్త లేకపోతే వెయ్యి రూపాయల వర్త అనేది మీ ఇష్టం, మీ స్తోమతకు తగ్గట్టు. అప్పుడు డాలర్స్ కొనాలి అంటే కూడా మీరు ఇక్కడ ఒక చిన్నది ఇంప్లిమెంట్ చేయాలండి. నేను ఎక్కువగా బైనాన్స్ చైన్ వాడతాను. మళ్ళీ బైనాన్స్ చైన్ ఏంది సార్ అని అనుకోకండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇవన్నీ మనకు ఈ వాలెట్లో ఉన్న బ్లాక్ చైన్స్ అండి. ఇది Ethereum chain, Binance smart chain, Arbitrum one, ఈ విధంగా చైన్స్ ఉంటాయి. నేను బైనాన్స్ ఒకటే సెలెక్ట్ చేసుకున్నా, ఎందుకంటే దీంట్లో గ్యాస్ ఫీసెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎవరికైనా మీరు సార్ నాకు డాలర్స్ కావాలి పంపించండి ఈ అడ్రస్కి అని చెప్పాలి అంటే మీరు ఏం లేదండి, ఇక్కడ రిసీవ్ ఆప్షన్ మీద కొట్టి కొట్టిన తర్వాత మీరు యూఎస్డిటీ కావాలి అనుకున్నారనుకోండి, యూఎస్డిటీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కాపీ ఉంది కదండి, ఈ కాపీ మీద క్లిక్ చేసిన తర్వాత అతనికి వాట్సాప్ త్రూనో లేకపోతే ఏ విధంగానో అతనికి ఈ అడ్రస్ని సెండ్ చేయండి. లేకపోతే ఇది స్క్రీన్ ఇది స్క్రీన్ షాట్ తీసి అతనికి పెట్టండి. పెట్టిన తర్వాత అతను దీనికి మీకు ఎన్ని డాలర్లు కావాలో అన్ని డాలర్లు పంపిస్తాడు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఇది బి బైనాన్స్ స్మార్ట్ చైన్ అండి. ఈ చైన్ మీదనే పంపించమని చెప్పాలి మీరు. ఒకవేళ ఇథీరియం సెలెక్ట్ చేసి ఆయన కొట్టాడు అనుకోండి, మీకు యూఎస్డిటీ రావు, అవి గాయబ్ అయిపోతాయి అన్నమాట. అంటే ఎక్కడ పోయినా కూడా తెలియదు, టెక్నికల్ గ్లిచ్ వచ్చి ఆ యూఎస్డిటీ అనేది మీరు లాస్ అయిపోతారు. కాబట్టి ఈ చైన్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంటే ఫస్ట్ టైం వాడే వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది, బట్ ఈ వీడియో వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను చేశానన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను వాలెట్లో హెచ్సిఎస్ను ఏ విధంగా పెంచుకోవాలి అని. ఇప్పుడు మనము బ్యాకప్ అనేది ఏ విధంగా చేసుకోవాలి వాలెట్ని చూద్దాం, ఓకేనా? అయితే చాలామంది బ్యాకప్ గురించి అడుగుతున్నారండి, సార్ బ్యాకప్ ఏ విధంగా చేసుకోవాలి వాలెట్ అని చాలామంది అడిగారు. సో ఇప్పుడు బ్యాకప్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. అసలు బ్యాకప్ ఎందుకు పెట్టుకోవాలనేది కూడా మీకు వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ యాప్ సెక్షన్, వాలెట్ సెక్షన్ ఉంది, వాలెట్లోకి వెళ్ళిపోతాం. వాలెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ బ్యాకప్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ show my recovery pay process అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక పన్నెండు డిజి పన్నెండు వర్డ్స్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఈ వర్డ్స్ అనేటివి మనకు షో అవుతాయి అన్నమాట. ఈ వర్డ్స్ ఏందో అనుకునేగలరు, ఇదే మన పాస్వర్డ్ అండి. ఓకేనా, మన వాలెట్కి సంబంధించిన పాస్వర్డ్ ఇదే. సో దీన్ని మనం ఏం చేస్తామంటే కాపీ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనము మన దగ్గర ఇప్పుడు గూగుల్ నోట్స్, కీప్ నోట్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిలోకి వెళ్ళిపోయి సేవ్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు నేను ఒక టైటిల్ నేమ్ ఇచ్చాను, INTERLINK అని చెప్పేసి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మీరు, నేను పేస్ట్ చేస్తున్నాను. ఈ వాలెట్లో నేను అక్కడ కాపీ చేసినటువంటి ప్రాస్ ఏదైతే ఉందో దాన్ని నేను సేవ్ చేసుకున్నాను. సేవ్ చేసుకున్న తర్వాత నేను మళ్ళా ఇందులోకి వచ్చేసాను. వచ్చిన తర్వాత I have saved the phrase ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడు వన్, త్రీ అండ్ ఎయిట్ ఈ మూడు వర్డ్స్ ఏంటి అని అడుగుతుంది. సో మనం ఒకసారి డౌట్ లేకుండా ఇక్కడ రిమైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ వర్డ్ ఏంది, దాని మీద మనం క్లిక్ చేయాలి. అలాగే థర్డ్ వర్డ్, అలాగే ఎయిత్ వర్డ్ ఏంటో చూసుకోవాలి. First word, third word and eighth word. So ఇప్పుడు నేను ఫస్ట్ వర్డ్ అండ్ ఇప్పుడు సెకండ్ వర్డ్ కూడా, థర్డ్ వర్డ్ అన్నారు కదా, ఇప్పుడు థర్డ్ వర్డ్ మీద ఈ విధంగా క్లిక్ చేస్తాను చూడండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎనిమిదో వర్డ్ ఉంది. ఎనిమిదో వర్డ్ కూడా మనము ఒత్తి పెట్టేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఎనిమిదో వర్డ్ మీద కూడా నొక్కేసాను. నొక్కిన తర్వాత కన్ఫర్మ్ కొట్టండి. కొట్టిన తర్వాత మనకు వాలెట్ బ్యాకప్ అనేది అయిపోయింది.
అయితే ఈ వాలెట్ బ్యాకప్ వల్ల యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ అకౌంట్లోకి మనం డబ్బులు పంపించాం, ఇంతకుముందు చెప్పినట్టు డబ్బులు పంపించాం కదా, మరి సడన్గా ఈ ఫోను ఎక్కడో పడిపోయింది, పోయింది అనుకోండి. అప్పుడు ఇందులో ఉన్నటువంటి డబ్బుల్ని మీరు విత్డ్రా ఎలా చేసుకుంటారు? సో దానికే ఈ బ్యాకప్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. వెబ్ త్రీ వాలెట్స్ ఎవ్వరు యూజ్ చేసినా వాళ్ళు బ్యాకప్ అనేది పెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ఫండ్స్ని సేఫ్గా ఉంచుకోవడానికి. నేను ఇప్పుడు మీకు అర్థం కావాలని కీప్ నోట్స్లో నేను పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు ఎక్కడైనా డైరీలో ఈ పాస్వర్డ్ అనేది రాసి పెట్టుకోండి. ఈ పన్నెండు ఏదైతే ఉన్నాయో వర్డ్స్, ఈ పన్నెండు వర్డ్స్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకు ఫోన్ పైన వేరే ఫోన్లో మనం లాగిన్ అయినప్పుడు వాలెట్ని రికవర్ చేయొచ్చు. మళ్ళీ మన డాలర్స్ ఆ విధంగానే మనకు షో అప్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను ఏ విధంగా మనము వాలెట్లోకి డబ్బులు పంపించాలి, ఏ విధంగా ట్రేడ్ చేయాలి. ట్రేడింగ్ అంటే స్వాపింగ్ అని చెప్పాను కదా, ఏ విధంగా స్వాప్ చేయాలి, అలాగే బ్యాకప్ ఏ విధంగా పెట్టుకోవాలి అని.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను వీడియో రూపంలోనూ అలాగే నా వాట్సాప్ గ్రూపుల్లోనూ పోస్ట్ చేస్తూ ఉంటానండి. కాబట్టి మీకు త్వరితగతిన ఈ అప్డేట్స్ రావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా WHATSAPP GROUP LINK ఇచ్చానండి, అందులో జాయిన్ అయిపోండి. ఇంటర్లింక్కి సంబంధించినవే కాకుండా మరిన్ని మైనింగ్ ప్రాజెక్ట్స్ గురించి, అలాగే CRYPTO ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, అసలు CRYPTO ఏంటి అనే విషయాలను hundred out of hundred percent నాలెడ్జ్తో మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబు, లైకు, షేరు, అలాగే ఆ గంట సింబల్ని కూడా నొక్కి పెట్టుకోండి. అంతవరకు మీ ప్రకాష్ అండి. మరొక మంచి కంటెంట్తో నేను మళ్ళా మీ ముంగడు ఉంటాను. అందరికీ thanks అండి.